Hello అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీ గురించి, అలాగే థర్డ్ పార్టీ గురించి ఎంతవరకు జెన్యూన్‌గా ఉన్నారు? జెన్యూన్‌గా అసలు ఏం ఫీల్ అవుతున్నారు? ప్రెజెంట్ ఏం సిట్యుయేషన్ ఉంది? మీతో తను ఎలా ఫీల్ అవుతున్నారు? అలాగే థర్డ్ పార్టీతో అనేది టూ సైడ్స్ నేను చూస్తాను. ఇక్కడ ఆహ్, ఇక్కడ ఈ కార్డ్స్ నుంచి మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూస్తాను. అండ్ ఈ కార్డ్స్ నుంచి మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూస్తాను. ఇది థర్డ్ పర్సన్ కూడా ఉంది కాబట్టి ఈ రీడింగ్‌లో మీ ఇద్దరి మధ్యలో ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో అది ఎవరైనా సరే, ఫ్యామిలీ అయినా సరే, అదర్ పర్సన్ అయినా సరే. సో, వాళ్ళు మీ పర్సన్ వాళ్ళ గురించి మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు అనేది తీస్తాను. ఓకే. అండ్ మీ గురించి కూడా తీస్తాను. అంటే you versus third party లాగా అనమాట ఇది. సో, ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చు. అండ్ టైమ్‌లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ ఎవరికైనా ఇంకా క్లారిటీ కావాలి మీ సిట్యుయేషన్ గురించి అంటే మీరు పర్సనల్ రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. ఆ నంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. ఓకేనా? సో, మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు? అలాగే థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు జెన్యూన్‌గా అని తెలుసుకునే ముందు మీ ఎనర్జీ చెక్ చేశాను చెక్ చేస్తాను. సో, ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్‌లీ లైక్ చేయండి. అండ్ క్లెయిమ్ చేసుకోండి కమెంట్ సెక్షన్‌లో. మీరు నా వీడియోస్‌ని కొత్తగా చూస్తున్నట్టయితే మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. సో, సో that ఏంటంటే నోటిఫికేషన్స్ అన్ని అనేవి మీకు టైం టు టైం వస్తాయి. ఓకేనా? సో, మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చెక్ చేస్తాను ఫస్ట్. వ్యూవర్స్ ఎనర్జీ ఎలా ఉంది అనేసి. Strength, queen of wands. మీ ఎనర్జీస్‌లో స్ట్రెంగ్త్ వచ్చింది. అలాగే క్వీన్ ఆఫ్ వాండ్స్ కూడా వచ్చింది. ఇక్కడ మీరు చూడొచ్చండి మీలో చాలా ఆహ్, స్ట్రెంగ్త్ వచ్చింది కనెక్షన్ వల్ల. అంటే ఇంతకుముందు మీరు చాలా ఎమోషన్స్ చూపించేవాళ్ళు ఈ పర్సన్‌కి. బట్ ఇప్పుడు మీలో మీరేంటంటే లైక్ ఎమోషన్స్ చూపించ చూపించడం ఆపేశారు. అండ్ ఈ కనెక్షన్‌లో మీరు చాలా నేర్చుకున్నారు. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా మీరు చాలా నేర్చుకున్నారు. ఇక్కడ చూడండి మీరు ఒక టూ ఫేసెస్ చూడొచ్చు కదా ఇక్కడ. అండ్ మీరు లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఆహ్, లయన్ ఫేస్ ఉంది. అలాగే రైట్ సైడ్ వచ్చేసి నార్మల్ ఫేస్ లాగా ఉంది. అండ్ ఇక్కడ చాలామంది లియో సైన్ వాళ్ళు కూడా ఉండొచ్చు. ఇక్కడ చూస్తున్నట్టయితే ఇక్కడ ఎమోషన్స్ ఉన్నాయి. ఇక్కడ స్ట్రెంగ్త్ ఉంది. అంటే ఈ కనెక్షన్‌లో మీరు ఒకవేళ ఎమోషనల్‌గా ఫీల్ అయినా కూడా, ఒక్కొక్కసారి వీక్‌గా ఫీల్ అయినా కూడా అది మీ పర్సన్‌కి మీరు చూపించట్లేదు. మీరు రివీల్ చేయట్లేదు. ఎందుకంటే మేబీ ఇంతకుముందు మీరు ఎమోషనల్‌గా ఉండొచ్చు. ఈ పర్సన్ ఆ ఎమోషన్స్‌ని అర్థం చేసుకోకుండా చాలా తేలికగా, చాలా చులకనగా తీసేసి ఉండొచ్చు. అందుకని మీరు ఎమోషన్స్ చూపించడానికి ఇష్టపడట్లేదు. అండ్ ఇక్కడ మీ ఎనర్జీస్‌లో క్వీన్ ఆఫ్ వాండ్స్ కూడా ఉంది.
అండ్ మీ కనెక్షన్‌లో మీలో చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. అండ్ మీ పర్సన్‌కి మీ వైపు అట్రాక్షన్ కూడా పెరిగింది. ఎందుకంటే మీ ఎనర్జీ అలా ఉంది. ఇప్పుడు చూడండి, మీరు లోగా ఉన్నారు. మీ పర్సన్ వైపే, మీ పర్సన్ వెనకాలే మీరు చేస్ చేస్తున్నారంటే ఈ పర్సన్ మీ ఎనర్జీ వైపు అట్రాక్ట్ అవ్వరు. బట్ మీరు ప్రెజెంట్‌గా మీ ఎనర్జీలో ఎలా ఉందంటే మీరు క్వీన్ ఆఫ్ వాండ్స్ పొజిషన్‌లో ఉన్నారు. అంటే మీ లైఫ్‌లో ఏదైనా కావాలి అంటే మీరు మేనిఫెస్ట్ చేసే అంత స్ట్రాంగ్‌గా ఉన్నారు. బట్ వేరే వాళ్ళని చేస్ చేసేంత లో ఎనర్జీలో మీరు లేరు. ఓకేనా? మీ ఎనర్జీ చాలా అట్రాక్టివ్‌గా ఉంది. మీ పర్సన్‌కే కాదు వేరే వాళ్ళకి కూడా మీ ఎనర్జీ అట్రాక్టివ్‌గా ఈ మధ్య వాళ్ళు మీలో చాలా కాన్ఫిడెన్స్ అనేది చూస్తున్నారు. మీరు మాట్లాడే విధానం కానివ్వండి, అన్నీ అట్రాక్టివ్‌గా ఉన్నాయి. ఓకే. నెక్స్ట్ వచ్చేసి జడ్జ్‌మెంట్ ఉంది. సో, మీరు ఎక్కువ యూనివర్స్ మీద వదిలేస్తున్నారు. సీ, ఈ పర్సన్ కోసం మీరు చాలా ప్రే చేసి ఉంటారు. చాలా ఏడ్చి ఉంటారు పాస్ట్‌లో. బట్ ఇప్పుడు ఏంటంటే మీరు యూనివర్స్ మీద వదిలేశారు. మీరు ఎంత ధైర్యంగా అయ్యారంటే ఏదైనా సరే మీరు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. యూనివర్స్ మీద మీరు పూర్తిగా సరెండర్ చేసేసారు. అంటే వదిలేశారు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఎంపరర్. మీరు ఎవరైతే తో డీల్ చేస్తున్నారో వాళ్ళకి చాలా ఈగో ఉండొచ్చు. వాళ్ళకి వాళ్ళు గుడ్ పొజిషన్‌లో ఉండొచ్చు. లేదంటే కొంతమందికి మీ పర్సన్ పాలిటిక్స్‌లో ఉండొచ్చు, బిజినెస్ మ్యాన్ అయ్యి ఉండొచ్చు, లేదంటే జాబ్‌లో ఉంటే హయ్యర్ పొజిషన్‌లో ఉండొచ్చు. అలాంటి కైండ్ ఆఫ్ పర్సన్. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఒక పర్సన్ చెస్ పట్టుకొని ఉన్నారు. ఈ పర్సన్ చాలా మ్యానిపులేటివ్ అండి. చాలా తెలివి ఉంటుంది. చాలా ప్రాక్టికల్‌గా ప్రవర్తిస్తారు. ఈ పర్సన్‌తో మీరు డీల్ చేయలేకపోయారు ముందు. బట్ ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్‌కి ధీటుగా, అంటే మీ పర్సన్‌కి తగ్గట్టుగా మీరు చాలా స్ట్రాంగ్ అయ్యారు. ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్‌కి మిమ్మల్ని వీక్ చేయడము, లేదంటే మిమ్మల్ని డౌన్ చేయడము అంత ఈజీ కాదు. సో, డెఫినెట్‌లీ మీ పర్సన్‌ని మీరు చదివేశారు. ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్ ఉంది. మీరేంటంటే చాలా ఎమోషన్స్ ఇన్వెస్ట్ చేశారు ఈ కనెక్షన్‌లో. బట్ ఇప్పుడు ఏంటంటే మీరు ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా లేరు. బట్ ఏంటంటే మీరు ఎమోషన్స్ ఇన్వెస్ట్ చేసిన పర్సన్ మీ ఎమోషన్స్‌కి వాల్యూ ఇవ్వకపోయేసరికి మీరు స్ట్రాంగ్ అయ్యారు. అండ్ మిమ్మల్ని అంటే మీ ఎనర్జీని చేంజ్ చేసుకుంటున్నారు. ఇక్కడ క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో మీరు ఉన్నారు. అంటే మీ ఎనర్జీ మీద మీరు ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ వెనకాల మీరు వెళ్ళట్లేదు. మీరు ఎంత స్ట్రాంగ్ అవుతున్నారంటే మీ పర్సన్ మీ వెనకాల వచ్చేలాగా మీరు ఆహ్, ట్రాన్స్‌ఫార్మ్ అవుతున్నారు. అంటే మారుతున్నారు మీ లైఫ్‌లో. ఓకే. అది మీ పర్సన్ వెనకాల రావ రావడానికి మీరు మారట్లేదు. మీరు స్ట్రాంగ్ అవ్వడానికి మీరు మారుతున్నారు. ఆ ఎనర్జీ చాలా అట్రాక్టివ్ ఉండడం వల్ల మీ పర్సనే ఆటోమేటిక్‌గా మీ వైపు అట్రాక్ట్ అట్రాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఓకే. సో, చూద్దామండి మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు? అలాగే థర్డ్ పార్టీ గురించి, ఏ థర్డ్ పార్టీ ఉన్నా సరే మీ ఇద్దరి మధ్యలో వాళ్ళ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాం. సో, మీ పర్సన్ గురించి ఆలోచించండి. తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. ఓకే. సో, మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాం. I mean sorry, మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు? ఇది మీ గురించి అండి. ఇక్కడ థర్డ్ పార్టీ గురించి చూస్తాను ఈ కార్డ్స్ నుంచి. సో, ఫస్ట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాం.
So మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనే దాంట్లో ఫస్ట్ కార్డ్ సన్ కార్డ్ అండి. నెక్స్ట్ వచ్చేసి seven of swords. Seven of సోర్డ్స్ని clarify చేస్తే six of cups, nine of pentacles, four of cups, next వచ్చేసి knight of pentacles, two of swords, four of pentacles, queen of swords, king of pentacles, seven of wands, five of swords, the hermit, emperor, ace of cups, king of cups, nine of cups. So ఇవి మీ పర్సన్ ఫీలింగ్స్ మీ గురించి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సిక్స్ ఆఫ్ పెంటికల్స్. ఇప్పుడు చూద్దాం మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఫీల్ అవుతున్నారు. ఓకే, మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఫీల్ అవుతున్నారు జెన్యున్గా అనేది చూద్దాం. సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అండి ఫస్ట్ కార్డు. నెక్స్ట్ వచ్చేసి four of swords, page of pentacles, ace of wands, world, the empress, ten of swords, hierophant, eight of wands, ten of pentacles, three of swords, tower, queen of cups, two of wands, four of wands, page of wands. Okay, so ఇదండి కార్డ్స్ మీ పర్సన్ మీ గురించి అలాగే థర్డ్ పార్టీ గురించి. మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది ఈ కార్డ్స్, థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అని ఈ కార్డ్స్. ఓకే, సో ఫస్ట్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది ఫస్ట్ కార్డ్ నుంచి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ సన్ ఎనర్జీ ఉందండి. అంటే మీకు మధ్యలో అలాగే థర్డ్ పార్టీకి మధ్యలో మీ పర్సన్ ఏం డిఫరెన్స్ ఫీల్ అవుతారు అనేది కూడా ఇక్కడ అర్థమవుతుంది. అంటే ఇక్కడ you versus third party చేస్తున్నాం కదా. సో యాక్చువల్లీ ఏంటంటే మీ పర్సన్కి మీతో చాలా హ్యాపీనెస్ దొరుకుతుంది. సి, మీ పర్సన్ మీ వైపు చాలా ఈగో చూపించారు, మీ విషయంలో చీట్ చేశారు, మీ విషయంలో జెన్యున్గా లేరు. కానీ వాళ్ళకి మీతో చాలా కంఫర్ట్గా ఉంటుంది. అంటే మీతో ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు చాలా ఫ్రీడమ్గా ఉంటారు. వాళ్ళకి నచ్చిన పెద్ద విషయం ఏంటంటే మీ దగ్గర వాళ్ళకి ఫ్రీడమ్ దొరుకుతుంది.
వాళ్ళని ఎప్పుడు మీరు కట్టి పడేయరు. వాళ్ళకి నచ్చినట్టుగా మీరు వాళ్ళని బ్రతకనిస్తారు. అండ్ వాళ్ళ సంతోషం గురించి మీరు ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇప్పుడు చూడండి, మీకు ఏంటంటే అరే! ఈ పర్సన్‌ని నేను కంట్రోల్ చేయాలి. ఈ పర్సన్ నా దగ్గర పడుండాలి. ఈ పర్సన్ నేను చెప్పినట్టే వినాలి అనేసి మీరెప్పుడు వాళ్ళ పట్ల చాలా నెగెటివ్‌గా ప్రవర్తించలేదు. అంటే అది మీ పర్సన్‌కి థర్డ్ పార్టీ వల్ల వస్తుంది. ఓకేనా? ఇక్కడ చూస్తున్నట్టయితే క్వీన్ ఆఫ్ వాండ్స్ ఉంది. మీ పర్సన్ లైఫ్‌లో డెఫినెట్‌గా ఒక పర్సన్ ఉన్నారు. అది రొమాంటిక్ థర్డ్ పార్టీయా? లేదంటే ఆ పర్సన్ ఆల్రెడీ మ్యారీడా? లేదంటే మీరు హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం చూస్తున్నా అండ్ వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ మదర్ కూడా అయ్యుంటారు. సో, ఎవ్వరున్నా సరే మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ వాళ్ళు వీళ్ళ సంతోషాన్ని ఎక్కువగా లాగేసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. అంటే వాళ్ళతోనుంటే ఏంటంటే మీ పర్సన్ ఫ్రీగా ఉండలేరు. ఆహ్, అన్ని విషయాలు ఆ థర్డ్ పార్టీకి చెప్పే చేయాలి. అంటే థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్‌ని బాగా ఆహ్, ఏమంటారు వాళ్ళని కట్టి పడేయాలని ఎక్కువ చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. అందుకే మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మీ పర్సన్ ఉన్నారు. ఇక్కడ మీ మీరిచ్చిన ఆఫర్‌ని వాళ్ళు రిజెక్ట్ చేశారు. అంటే మీరు ఇచ్చిన ఆఫర్‌ని వాళ్ళు వద్దన్నారు. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నారు. థర్డ్ పార్టీని ఎంచుకున్నారు. కానీ ఇక్కడ ఒక పర్సన్‌లో హ్యాపీనెస్ కనిపిస్తుందా? లేదు. ఇప్పుడేంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని రిజెక్ట్ చేశారు. థర్డ్ పార్టీ కోసం దూరం పెట్టారు. అలా దూరం పెట్టి ఎంచుకున్న థర్డ్ పార్టీతో కూడా మీ పర్సన్ హ్యాపీగా లేరు. మీతో ఉన్న హ్యాపీనెస్‌ని వదిలేసుకొని అక్కడ థర్డ్ పార్టీని చూస్ చేసుకొని ఇప్పుడు బాధపడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక పర్సన్ రిజెక్ట్ చేస్తున్నారు కదా! కప్పు వెనక్కి తోసేస్తున్నారు. అంటే మీ కప్పు వాళ్ళు రిజెక్ట్ చేశారు. అంటే మీరు వాళ్ళకిచ్చిన ప్రేమని, వాళ్ళకి మీరు ఆఫర్ చేసిన ఎమోషన్స్‌ని వాళ్ళు కాదన్నారు. ఇప్పుడు మీరేంటంటే ఓకే. ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు. అంటే కొంతమందికి ఎలా కనిపిస్తుందంటే ఇక్కడ థర్డ్ పార్టీ మీ పర్సన్ యొక్క ex lover, ex boyfriend or girlfriend అయ్యుండొచ్చు. ఓకేనా అండి? సో, వాళ్ళేంటంటే మిమ్మల్ని చీట్ చేసి వేరే పర్సన్‌తో అఫైర్‌లోకి రావడం అండ్ మిమ్మల్ని మీకు తెలియకుండా ఉంచడం లాంటివి చేశారు. తర్వాత మీకు అర్థమైంది ఏంటంటే ఓకే. ఈ పర్సన్ చీట్ చేశారు. ఆహ్, వేరే వాళ్ళ కోసం మిమ్మల్ని వదిలేశారు. లేదంటే వేరే పర్సన్ వాళ్ళ లైఫ్‌లో రావడం వల్ల వీళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేశారనేది మీకు అర్థమైపోయి ఉంటది. ఇక్కడ చాలామందికి మీకు తెలిసిపోయింది థర్డ్ పార్టీ ఉందనేసి. అండ్ కొంతమందికి ఏంటంటే మీకు చ- స్ట్రాంగ్‌గా అనుమానం ఉండుంటది. లైక్ సంథింగ్ is wrong, లేదో సంథింగ్ ఏదో రాంగ్ ఉందనేసి మీకు అర్థమైంది. ఇక్కడ ఏంటంటే మీరు ఆహ్, చాలా స్ట్రాంగ్ అయ్యారు. ఇప్పుడు మీ ఫీలింగ్స్‌లో ఏంటంటే ఈ పర్సన్ చూస్తున్నారు. ఇక్కడ మీరేంటంటే కొంచెం ఈ పర్సన్‌కి దూరంగా ఉన్నారు. ఇక్కడ చూసే ఆహ్, వాటర్ ఉన్నాయి కదా! ఆ వాటర్ షట్ డౌన్ ఉన్నాయి. అంటే వాటర్ అనేవి కేజ్‌లో ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మీరు మీ ఎమోషన్స్‌ని చూపించడం ఆపేశారు. మీ ఫైనాన్సెస్ మీరు ఎక్కువ సెల్ఫ్ లవ్‌లో ఉంటున్నారు. ఓకే. సో, అందుకని ఈ పర్సన్ ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్‌లో కొంచెం రిగ్రెట్ కూడా ఉంది. అరే! నేను నా లైఫ్‌లో తీసుకున్న నిర్ణయం అనేది కరెక్ట్ కాదే అని ఒక ఏమంటారు? ఒక రిగ్రెట్ అనేది ఉంది. నేను రాంగ్ పర్సన్‌ని చూస్ చేసుకున్నా అన్న ఒక బాధ మీలో I mean మీ పర్సన్‌లో ఉంది. సారీ, మీలో కాదు. మీ పర్సన్‌లో ఉంది.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ డెఫినెట్‌లీ మీ విషయంలో చీట్ చేశారు. మీతో అబద్ధాలు ఆడారు, మిమ్మల్ని చీట్ చేశారు, మిమ్మల్ని ఎంచుకోలేదు. ఎందుకంటే మీ విషయంలో ఎప్పుడూ ఈ పర్సన్ కన్‌ఫ్యూజ్డ్‌గా ఉన్నారు. వాళ్ళ పేరెంట్స్‌ని చూస్ చేసుకున్నారు, వాళ్ళ కెరియర్‌ని, వాళ్ళ సెల్ఫిష్‌నెస్‌ని చూసుకు చూస్ చేసుకున్నారు. అంటే వాళ్ళ లైఫ్ బాగుండాలి, వాళ్ళ లైఫ్‌లో డబ్బులు ఉండాలి, వాళ్ళ లైఫ్‌లో స్టేబిలిటీ ఉండాలి, వాళ్ళ పేరెంట్స్ మాట వినాలి. ఇవన్నీ ఈ పర్సన్ ఆలోచించారు. కానీ మీ గురించి ఈ పర్సన్ ఆ సెల్ఫిష్‌నెస్‌లో అసలు ఆలోచించలేదు. ఓకే. కానీ ఈ పర్సన్ థర్డ్ పార్టీతో వెళ్ళినా కూడా, థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నా కూడా ఇంకా మీ దగ్గరే ఈ పర్సన్ స్టక్ అయి ఉన్నారు. ఇక్కడ చూడండి, ఒక పర్సన్ ఫోర్ ఆఫ్ పెంటికల్స్‌ని గట్టిగా పట్టుకొని ఉన్నారు. అంటే మీ కనెక్షన్ని మిమ్మల్ని కూడా ఈ పర్సన్ ఇంకా హోల్డ్ ఆన్ చేసే ఉన్నారు. అంటే వదిలేయలేదు ఈ పర్సన్, మిమ్మల్ని వదిలేయలేదు. అంటే నాకు ఎలా కనిపిస్తుందంటే ఈ పర్సన్కి మీ మీద ఫీలింగ్స్లో స్టిల్ ఈ పర్సన్ ఇంట్రెస్టెడ్గా ఉన్నారు. సీ అంటే అసలు ఏమైందంటే రియాలిటీ ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని కాదని థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళారు. బట్ ఆ థర్డ్ పార్టీ దగ్గర వాళ్ళు అనుకున్నంతగా, లేదంటే థర్డ్ పార్టీ వాళ్ళు అనుకున్నంతగా ఫేవర్లో వాళ్ళకి లేదు. ఆశతో వెళ్ళారు మీ పర్సన్, వెళ్ళలేదని కాదు, మిమ్మల్ని చీట్ చేశారు, వెళ్ళారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఆశించినంతగా అక్కడ వాళ్ళకి హ్యాపీనెస్ కానివ్వండి, ఫైనాన్షియల్ కానివ్వండి దొరుకుతున్నా కానీ ప్రశాంతత లేదు మీ పర్సన్కి అక్కడ. ఆ ప్రశాంతత మీరు వాళ్ళకి ఎక్కువ ఇవ్వగలరు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టలేకపోతున్నారు. అలాగనేసి మీ పర్సన్ సెల్ఫిష్గా లేకుండా ఉన్నారంటే చాలా సెల్ఫిష్గా ఉన్నారు, వదిలేశారు. వాళ్ళ సెల్ఫిష్నెస్ కోసం మిమ్మల్ని వదిలేస్తారు, వాళ్ళ సెల్ఫిష్నెస్ కోసం మిమ్మల్ని కావాలనుకుంటారు. కానీ మీకు క్లారిటీ ఇవ్వట్లేదు వాళ్ళు. ఓకే, సెల్ఫిష్నెస్ డెఫినెట్గా ఉంది మీ పర్సన్ది, లేదని కాదు. ఓకే, అండ్ ఇక్కడ హర్మిట్ ఉంది, అలాగే నైన్ ఆఫ్ కప్స్. ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ బాధపడ్డారో అప్పుడు ఈ పర్సన్ చాలా ఓవర్ థింకింగ్ చేశారు. మీ పర్సన్ ఒక లోన్లీ టైంలో ఉండొచ్చు, వాళ్ళు ఆలోచించారు లైక్ వాళ్ళ లైఫ్లో ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్. ఇక్కడ కొంతమందికి అయితే మీ పర్సన్ ఆల్రెడీ మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయి ఉండొచ్చు, ఆల్రెడీ వేరే పెళ్లి చేసుకున్నారు ఫ్యామిలీ కోసము, ఫ్యామిలీ ప్రెషర్ చేయడం వల్ల. సి అండి, ఇక్కడ మీ పర్సన్ ఫ్యామిలీ ప్రెషర్ వల్ల చేసుకొని ఉండొచ్చు, కానీ ఈ పర్సన్ది కూడా తప్పు ఉంటుంది. ఎందుకంటే లైక్ మీకోసం వాళ్ళు ఫైట్ చేయలేదు, వాళ్ళ ఫ్యామిలీలో ఎఫర్ట్స్ అనేది పూర్తిగా వాళ్ళ నుంచి సైడ్ నుంచి పెట్టలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి కూడా ఉండొచ్చు. ఇక్కడ కొంతమందికి నాకు థర్డ్ పార్టీ మీ పర్సన్ యొక్క మదర్ కనిపిస్తున్నారు, ఫ్యామిలీ కనిపిస్తున్నారు, and other romantic third party కనిపిస్తున్నారు. అండ్ కొంతమందికి మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్, వేరే మ్యారేజ్ చేసుకున్నారు మిమ్మల్ని చీట్ చేసి అన్నట్టుగా కనిపిస్తుంది. అండ్ కొంతమందికి ఇక్కడ మీ పర్సన్ ఫైనాన్సెస్ కోసం ఎక్కువ ఇది అయ్యారనమాట, ఆశపడ్డారు. ఇక్కడ nine of cups and hermit ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఈ పర్సన్కి తెలుసు లైక్ మీరు తన విష్ ఫుల్ఫిల్మెంట్ అని. సి అండి, ఒక పర్సన్ని మనం విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకున్నప్పుడు అక్కడ మనం పూర్తిగా ఎఫర్ట్స్ పెడతాం. బట్ మీ పర్సన్ చేసిన తప్పు ఏంటంటే మిమ్మల్ని ఇష్టపడినప్పుడు మీ పర్సన్ తప్పుడు నిర్ణయం తే- ఏం తీసుకున్నారంటే మీ లైఫ్‌లో ఉండాలి అనుకున్నారు. కానీ అది పూ- జీవితాంతం ఉండకుండా సెల్ఫిష్‌గా ప్రవర్తించి అక్కడ థర్డ్ పార్టీని ఎంచుకొని ఇప్పుడు ఏంటంటే అటు కాకుండా ఇటు కాకుండా మీ పర్సన్ ఇరుక్కున్నారు. అండ్ మిమ్మల్ని కూడా ఇరికించాలని చూస్తున్నారు. కానీ మీరు ఇరకరు ఈసారి. ఎందుకంటే మీరు స్ట్రాంగ్‌గా ఉన్నారు. మీకు క్లారిటీ కావాలి మీ పర్సన్ నుంచి. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఏదో కన్ఫ్యూజన్‌లో పెట్టి మేము మీకు క్లారిటీ లేకుండా ఉంచితే మీరు ఉండడానికి సిద్ధంగా లేనట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. అండ్ ఇక్కడ ఎంపరర్. ఇక్కడ చాలామంది మీరు మ్యారీడ్ పర్సన్‌తో కూడా డీల్ చేస్తూ ఉండొచ్చు. రాంగ్‌గా తీసుకోకండి. ఇక్కడ ఎనర్జీస్ ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నాను. రెజొనేట్ అయిన వాళ్ళు తీసుకోండి, మిగతా వాళ్ళు వదిలేసేయండి. ఓకేనా? ఇక్కడ మీ పర్సన్ స్ట్రాంగ్ పొజిషన్‌లో ఉండొచ్చు, లేదంటే మంచి జాబ్‌లో, లేదంటే గవర్నమెంట్ పాలిటిక్స్‌లో, బిజినెస్‌లో ఉండొచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ లైఫ్‌లో చాలా స్టేబిలిటీ ఉంది. అండ్ ఈ పర్సన్ ఒక్కొక్కసారి చాలా సొసైటీ కాన్షియస్ అయిపోతారు. సొసైటీ గురించి చాలా ఎక్కువ ఇంపార్టెంట్ ఈ పర్సన్‌కి. ఈ పర్సన్‌కి ఏంటంటే మా ఇంట్లో వాళ్ళు ఏంటి, ప్రేమించిన వాళ్ళు ఏం ఆలోచిస్తారు అనే దానికంటే పక్కింటి వాళ్ళు లేదంటే సొసైటీ ఏం ఆలోచిస్తుంది అనేదే వీళ్ళ బ్రెయిన్‌లో ఎక్కువ ఉంటుంది. అంటే సొసైటీ ముంగట ఏంటంటే వీళ్ళు జెంటిల్ మ్యాన్ లాగా ఉండాలి, లేదంటే జెంటిల్ ఉమెన్ లాగా ఉండాలి. సొసైటీ వీళ్ళని జడ్జ్ చేయొద్దు, సొసైటీ వీళ్ళని తప్పుడు పర్సన్‌గా చూడొద్దు అనే ఎక్కువ ఈ మొండితనం అనేది మీ పర్సన్‌లో ఎక్కువ కనిపిస్తుంది. వీళ్ళు ఎక్కువ ఎక్స్‌ప్రెస్ చేయరండి. వీళ్ళు ఏంటంటే సొసైటీ వచ్చేసరికి సెల్ఫిష్ అయిపోతున్నారు. సొసైటీ వచ్చేసరికి వాళ్ళని వాళ్ళు చూస్ చేసుకుంటున్నారు. మీరు ఎటు పోయినా పర్లేదు అన్నట్టుగా సెల్ఫిష్‌గా ఉన్నారు ఈ పర్సన్ డెఫినెట్లీ. ఇక్కడ ఏంటంటే ఒకానొక టైంలో ఎప్పుడైతే మీకోసం ఫైట్ చేయాలో ఆ టైంలో ఈ పర్సన్ వాళ్ళని వాళ్ళు రక్షించుకున్నారు తప్ప మీ విషయంలో వాళ్ళు స్టాండ్ తీసుకోలేదు. ఎంతసేపు వీళ్ళు బాగుండాలి, వీళ్ళు వీళ్ళకి రిస్క్ రావద్దు, వీళ్ళకి వీళ్ళ పరువు పోకూడదు, లేదంటే పరువు పోయే ఛాన్స్ ఇక్కడ ఏం రాలేదు. కాకపోతే మీ పర్సన్ ఓవర్ థింక్ చేశారు. నా పరువు పోతుందో, లేదంటే వాళ్ళు ఒప్పుకోరో, వీళ్ళు ఒప్పుకోరో, అండ్ రిస్క్ ఎందుకు తీసుకోవడం, అలా అన్నీ సెల్ఫిష్‌గా ఆలోచించి వదిలేసుకున్నారు మిమ్మల్ని. బట్ ఇప్పుడు ఏది ఎక్కడైతే వాళ్ళు చూస్ చేసుకున్నారో అక్కడ అనుభవిస్తున్నారు. కర్మ అనేది ఒకటి ఉంటుంది కదా, కర్మ అనేది దాని నుంచి ఎవరు తప్పించుకోలేరు కదా. సో అది అదే మీ పర్సన్ ఇక్కడ ఫేస్ చేస్తున్నారు. And ace of cups, king of cups, ఇక్కడ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఉందండి. మీ పర్సన్ ఇక్కడ చాలా, మీ పర్సన్ ఏంటంటే మీకు చాలా ఈగో చూపించేవాళ్ళు, మిమ్మల్ని బ్లాక్ చేసేవాళ్ళు, మిమ్మల్ని ఇగ్నోర్ చేసేవాళ్ళు, మిమ్మల్ని దూరం పెట్టేవాళ్ళు. దానివల్ల మీరు చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యారు మీ పర్సన్ వల్ల. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ కనెక్షన్లో మీ పర్సన్ సారీ కూడా చెప్పేవాళ్ళు కాదు. చాలా ఈగో చూపించడం, ఆ తప్పు మీ మీద పడేయడం, మీరే తప్పు చేశారు, మీరే తప్పుడు అన్నట్టుగా మిమ్మల్ని ట్రీట్ చేశారు. చాలా ఒక రకంగా టార్చర్ పెట్టారు మిమ్మల్ని మెంటలీ పర్సన్. కానీ ఏదైతే ఆ పర్సన్ మిమ్మల్ని టార్చర్ పెట్టారో ఆ సేమ్ టార్చర్ మీ పర్సన్కి థర్డ్ పార్టీ వల్ల వస్తుంది ఇప్పుడు. ఓకే. అండ్ ఆ టార్చర్ ఉంది కాబట్టి మీ సైడ్ రావడానికి ఈ పర్సన్ ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఇప్పుడు మీ పర్సన్కి ఏమనిపిస్తుంది, అరే నా పర్సనే కరెక్ట్గా ఉండే, నా పర్సనే చాలా బెటర్ థర్డ్ పర్సన్ కంటే, అనవసరంగా నేను థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళి ఈ మెంటల్ టార్చర్ అనేది పడుతున్నాను అని ఒక ఫీలింగ్ మీ పర్సన్‌కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అది మీ పర్సన్ బయటికి చెప్పరు. ఎందుకంటే మీ పర్సన్ చాలా ఈగోయిస్టిక్. ఆ పర్సన్ బయటికి చెప్తే వాళ్ళ పరువు పోతుంది, లేదంటే వాళ్ళ పరువు వాళ్ళే తీసుకున్నట్టుగా అవు- అవుతుందనేసి ఈ పర్సన్ అంతా ఏం చెప్పరు వాళ్ళ లైఫ్‌లో ఏం జరుగుతుంది. అండ్ కొంతమందికి అయితే మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే అక్కడ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు మ్యారేజ్ లైఫ్‌లో అన్నట్టుగా చూపించుకుంటున్నారు. బట్ అది నిజం కాదండి కొంతమంది కేసులో అయితే. ఒకవేళ మీరు హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం చూస్తున్నట్టయితే మీ ఇద్దరి మధ్యలో రొమాంటిక్ థర్డ్ పార్టీ వచ్చినట్టయితే ఇక్కడ మీ పర్సన్ని ఆ థర్డ్ పార్టీ బాగా కంట్రోల్ చేస్తుంది. వాళ్ళు చాలా నమ్మారు, ఓకే థర్డ్ పార్టీ నన్ను చాలా బాగా చూసుకుంటుంది, థర్డ్ పార్టీ కంటే మా వైఫ్ ఆర్ హస్బెండ్ కంటే నన్ను థర్డ్ పార్టీయే బాగా ట్రీట్ చేస్తుంది అనేసి వెళ్ళారు. బట్ ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నారు. ఆ విషయం మీకు ఈ పర్సన్ చెప్పట్లేదు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ అండ్ మీరు ఏ అంటే మీరు సెల్ఫ్ లవ్ ఎనర్జీలో ఉన్నారు. ఇప్పుడు అంటే మీరు మీరు మీ ఫో మీ మీదనే ఎక్కువ ఫోకస్డ్‌గా ఉన్నారు. ఈ పర్సన్ మీద ఫోకస్డ్‌గా లేరు. బట్ ఈ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీ వల్ల హ్యాపీగా లేకపోవడం వల్ల మీ సైడ్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అదే మీ పర్సన్‌లో ఉన్న నెగెటివ్ పాయింట్. ఒక పర్సన్ కరెక్ట్‌గా ఉన్నప్పుడు అప్పుడు వాల్యూ తెలుసుకోరు. ఆ పర్సన్ కాకుండా వేరే రాంగ్ పర్సన్ దొరికారు కదా, అప్పుడు మీకు మీ మీ పర్సన్‌కి మీ వాల్యూ తెలుస్తుంది. అదే మీ పర్సన్ ఏంటంటే కరెక్ట్ టైంలో కరెక్ట్ విషయాలు, కరెక్ట్ వాల్యూ అనేది తెలుసుకోరు మీ పర్సన్. చాలా లేట్ అయిపోయిన తర్వాత, లేదంటే టైం అయిపోయిన తర్వాత తెలుసుకుంటారు మీ పర్సన్ ఎక్కువ. Ace of cups and king of cups. ఈ పర్సన్‌లో మీ సైడ్ మీకోసం ఎమోషనల్ సైడ్ ఓపెన్ అవుతుంది. అంటే మీతో వాళ్ళు ఎక్కువ కనెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తారు ఫర్దర్‌లా, ఇంకా డీప్‌గా. ఓకే, ఎమోషనల్‌గా ఇప్పటివరకు మీ పర్సన్ చిరాకు పడడం, ఈగో చూపించడం, బ్లాకేజ్ ఎనర్జీ, బ్లాక్ చేయడం, లేదంటే ఇగ్నోర్ చేయడం ఇలాంటివన్నీ చేశారు. సో ఇవన్నీ చేసిన దానికి వాళ్ళకి ఎలాంటి పర్సన్ దొరికారంటే అవన్నిటికీ వీళ్ళు రిగ్రెట్ ఫీల్ అవ్వలేదు. మీతో ఉన్నప్పుడు ఏమంటే వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవ్వలేరు. అరే ఇదంతా నేను చేస్తున్నాను, వీళ్ళని బాధ పెడుతున్నాను అనేది వాళ్ళలో ఫీలింగే లేదు. బట్ ఎప్పుడైతే ఈ థర్డ్ పార్టీ వాళ్ళకి దొరికారో అప్పటి నుంచి వీళ్ళకి ఆ చిన్న చిన్న మీరు ఇచ్చిన చిన్న చిన్న విషయాలకి అరే దానికి ఎంత వాల్యూ ఉంటుంది అనేది పర్సన్‌కి అర్థమవుతుంది. ఆ థర్డ్ పార్టీ వలన అర్థమవుతుంది. సి అండి, ఈ థర్డ్ పార్టీ రావడం వల్ల ఏంటంటే మీ పర్సన్‌కి ఒక బుద్ధి అనేది జరుగుతుంది. అంటే బుద్ధి అనేది వస్తుంది. లేదంటే వాళ్ళ వల్ల వీళ్ళు డెఫినెట్‌గా ఫేస్ చేస్తారు. సో ఒక రకంగా చూస్తే థర్డ్ పార్టీ రావడం అది మీకు ప్లస్సే అనుకోండి. అంటే ఇది నెగటివ్‌గా తీసుకోకండి మళ్ళీ ప్లస్ అంటే. ఎందుకంటే ప్లస్ అని ఏ విధంగా అంటున్నానంటే థర్డ్ పార్టీ మీ పర్సన్‌కి కర్మ నేర్పిస్తుంది, కర్మ ఇస్తుంది. దానివల్ల ఏంటంటే మీ పర్సన్ బుద్ధి వస్తుంది. ఓకేనా? సో ఒక రకంగా చూస్తే ఇది డెస్టైన్డే కదండి. సి అండి, నేను చెప్పాను, నేను నేను చాలా వీడియోస్లో ఏది జరిగినా కానీ ఒక రీజన్తోనే జరుగుతుంది, ఒక కారణంతోనే జరుగుతుంది అనేసి. సో మీ మిమ్మల్ని పర్సన్ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా అలుసుగా తీసుకున్నారు. మీరు ఎంత ప్రేమనిచ్చినా అది వాళ్ళకి చాలా తేలికగా ఈజీయే కదా, ఎక్కడైనా దొరుకుతుంది, ఏ పర్సన్ దగ్గరికి వెళ్ళినా దొరుకుతుంది అని ఒక చులకన భావన అనేది ఉండేది. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి తెలుస్తుంది ఎమోషన్స్, ఒక పర్సన్ మనకి టైం ఇవ్వడం, ఇంపార్టెంట్ ఇవ్వడం అనేది అందరు ఇవ్వరు అది. సో చాలా ఆహ్, కొంతమంది ఇస్తారు. అందులో మీరున్నారు. కానీ అది వదిలేసుకొని, అది రిజెక్ట్ చేసుకోవడం ఈ పర్సన్ యొక్క కర్మ. ఈ పర్సన్ యొక్క కర్మ ఏంటంటే వీరు వేరే వాళ్ళతో డీల్ చేస్తున్నారు కదా! అక్కడ వాళ్ళు హ్యాపీగా ఉండరు. సో, ఇదే అండి వాళ్ళ కర్మ. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాం. ఇక్కడ థర్డ్ పార్టీ దగ్గర ఈ పర్సన్ డబ్బుల కోసం వెళ్ళి ఉండొచ్చు. ఇక్కడ చాలా మందికి థర్డ్ పార్టీ వాళ్ళ పేరెంట్స్ అయి ఉండొచ్చు. సో, వీళ్ళు ఏంటంటే సొసైటీ పరంగా వచ్చేసరికి చాలా సెల్ఫిష్‌గా ఆలోచించి ఆలోచించి థర్డ్ పార్టీ అయిన వాళ్ళ ఫ్యామిలీని చూస్ చేసుకున్నారు. అండ్ కొంతమంది ఆల్రెడీ థర్డ్ పార్టీతో మ్యారీడ్ అయ్యి ఉన్నారు. వైఫ్ ఆర్ హస్బెండ్ ఇక్కడ చేసేసుకున్నారు. వాళ్ళు మ్యారేజ్ కూడా చేసేసుకున్నారు. కానీ ఇక్కడ మీ పర్సన్‌కి ఓవర్ థింకింగ్ అనేది జరుగుతుంది. అంటే థర్డ్ పార్టీ గురించి ఓవర్ థింక్ చేయడం, థర్డ్ పార్టీ ఆహ్, వల్ల స్ట్రెస్ అవ్వడం. మీ పర్సన్ ఎక్కువ స్ట్రెస్‌గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ హార్ట్‌ని బ్రేక్ చేశారు. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళని చాలా ఎమోషనల్‌గా బ్లాక్‌మెయిల్ చేసి ఉండొచ్చు. వాళ్ళ ఫ్యామిలీ అయ్యుంటే, వాళ్ళ మాట విని ఈ పర్సన్ వేరే మ్యారేజ్ చేసుకున్నారు. కానీ ఈ పర్సన్ పాస్ట్‌ని వ you know మర్చిపోలేకపోతున్నారు. అంటే మిమ్మల్ని ఈ పర్సన్ మర్చిపోలేకపోతున్నారు. అంటే థర్డ్ పార్టీతో ఉన్నా కూడా సీ థర్డ్ పార్టీ దగ్గర డబ్బు అయితే డెఫినెట్‌గా వస్తుంది మీ పర్సన్‌కి. డబ్బొస్తుంది. కానీ ఆ లవ్ ఏదైతే మీరు చూపించే వాళ్ళో ఆ కేర్, ప్రేమ, ఒక పిచ్చి ప్రేమ ఉండేది కదా! అది థర్డ్ పార్టీ నుంచి వాళ్ళకి రావట్లేదు. థర్డ్ పార్టీ వీళ్ళని బ్రతిలాడదు. థర్డ్ పార్టీ వీళ్ళని బుజ్జగించదు. థర్డ్ పార్టీ మీ మీ పర్సన్ థర్డ్ పార్టీతో మాట్లాడకపోతే థర్డ్ పార్టీకి ఏం ఫరక్ పడదు. థర్డ్ పార్టీ ఆహ్, వాళ్ళ ఎనర్జీలో చాలా స్ ఆహ్, బిందాస్‌గా ఉన్నారు. మీ పర్సన్‌ని బ్రతిలాడడం, మీ పర్సన్‌ని బుజ్జగించడం లాంటివి ఏవైతే మీరు వాళ్ళకి చేశారో అవి థర్డ్ పార్టీ నుంచి ఈ పర్సన్‌కి ఎప్పటికీ రావు. ఎందుకంటే వాళ్ళ నేచర్ అలా కాదు కాబట్టి. థర్డ్ పార్టీ మనీకి ఎక్కువ ఇంపార్టెన్స్, హోదా, మనీ ఇట్లాంటివి ఎక్కువకి ఇంపార్టెన్స్ ఇస్తది థర్డ్ పార్టీ. ఓకేనా? అండ్ థర్డ్ పార్టీ ఒకవేళ మీ పర్సన్ యొక్క మదర్ అయ్యుంటే వాళ్ళు ఎమోషనల్‌గా బ్లాక్‌మెయిల్ చేయడం, లేదంటే ఎమోషనల్‌గా మాట్లాడి పర్సన్ మనసు అనేది బాగా మార్చేసి ఉంటారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఏదైతే ఎక్స్‌పెక్ట్ చే ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకున్నారో థర్డ్ పార్టీ వల్ల అది నెరవేరే ఛాన్సెస్ అనేవి లేవు. మీ పర్సన్ చాలా డిసప్పాయింట్ అవుతారు థర్డ్ పార్టీ విషయంలో. ఇక్కడ మీ ముంగటే నేను కార్డ్స్ తీసాను. Three of swords, ten of swords. ఇక్కడ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ ఎందుకు హర్ట్ అవుతారు థర్డ్ పార్టీ వల్ల అంటే ఇక్కడ ఎవరైతే రొమాంటిక్ థర్డ్ పార్టీతో ఉన్నారో ఆ థర్డ్ పార్టీ లైఫ్‌లో ఇంకో వేరే పర్సన్ ఉన్నారని మీ పర్సన్‌కి తెలిసే ఛాన్సెస్ ఉంటాయి. లేదంటే వాళ్ళు వేరే వాళ్ళతో మ్యారేజ్ ఫిక్స్ చేసుకున్నారని మీ పర్సన్‌కి తెలుస్తది. అంటే థర్డ్ పార్టీ చేసిన చీటింగ్ గురించి మీ పర్సన్‌కి తెలుస్తది. అప్పుడు మీ పర్సన్ ఓవర్ థింక్ చేయడం, స్ట్రెస్ చేయడం లాంటివి మొదలు పెడతారు. హర్ట్ అవ్వడం. అంటే మీ పర్సన్‌కి ఇక్కడ టవర్ ఉంది చూసారా థర్డ్ పార్టీ సైడ్. అంటే సడెన్‌గా ఒక దెబ్బ తగులుతది మీ పర్సన్‌కి. ఒక జట్కా అంటారు కదా! సడెన్ జట్కా అనేది తగులుతది మీ పర్సన్‌కి. దానివల్ల మీ పర్సన్ చాలా షాక్ కూడా అవుతారు. అప్పుడు మీకు అర్ అర్ధ అప్పుడు మీ పర్సన్‌కి అర్థమైతది. అరే! నేను ఎవరిని నమ్మాను. నా లైఫ్‌లో నేను ఎళ్ళి ఎళ్ళి పప్పులో కాలేసాను. పప్పులో కూడా కాదు. ఆహ్, ఏమంటారు, ఒక పెంటలో కాలేసాను అనేసి మీ పర్సన్‌కి అర్థమవుతది. అండ్ మీ పర్సన్ అందుకే మీ ఇప్పుడు ఏ ఎమోషన్స్ అయితే ఈ పర్సన్ గ్రాంటెడ్‌గా తీసుకున్నారో, అదే ఎమోషన్స్ కోసం ఇప్పుడు మీ పర్సన్ పరితపిస్తున్నారు. ఒక్కస ఒకప్పుడేమో మీరు ఎంత చూపించిన ప్రేమని ఆ పర్సన్‌కి ఫరక్ కూడా పడలేదు. ఆ పర్సన్‌కి అసలు విలువ కూడా తెలియలేదు. వన్ పర్సెంట్ కూడా. బట్ ఇప్పుడు థర్డ్ పార్టీ చీటింగ్ చేసేసరికి, థర్డ్ పార్టీ వాళ్ళలాగా మీలాగా అంటే ఈ పర్సన్ చేస్తున్న తప్పు ఏంటంటే మీరు చూపించినప్పుడు ప్రేమ తెలుసుకోలేదు. బట్ మిమ్మల్ని ఆ పర్సన్‌లో వెతుకుతున్నారు. సీ, ఇప్పుడు థర్డ్ పార్టీ మీలాగా ఉంటదని వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేస్తే అది అవ్వదు. ఓకే. అండ్ అక్కడ అవ్వలేదు కాబట్టి మళ్ళీ మీ దగ్గరకొచ్చి అంటే వాళ్ళ అవసరం బట్టి మీ వాల్యూ తెలుసుకుంటారు. ఫస్ట్ నుంచి ఆ పర్సన్ వాల్యూ తెలుసుకోకపోవడం వాళ్ళ తప్పు. అండ్ ఇప్పుడేంటంటే వాళ్ళు మీకోసం వచ్చినా గూడా మీరు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేరు. మీరు రిజెక్ట్ చేసేస్తారు. అవసరం లేదు నువ్వు వెళ్ళిపో అంటారు మీరు. ఎందుకంటే మీరు బాధపడ్డారు. మీకు కూడా అర్థం మీకు కూడా బాధ ఉంటది కదా! డెఫినెట్‌లీ ఉంటది చాలా. ఎందుకంటే మీరు ఎంత చూపించిన ప్రేమ గూడా వాళ్ళంత చులకనగా తీసుకున్నప్పుడు మీకు కూడా అవసరం లేదు అన్నట్టుగానే మీరున్నారు. ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ ఉంది. వీళ్ళకి ఇప్పుడు ఎమోషన్స్ కావాలి. వీళ్ళు ఇప్పుడు ఎమోషనల్‌గా ఫీల్ అవ్వబోతున్నారు ఫర్దర్‌గా. మీ ఎమోషన్స్ అనేవి వీళ్ళ కోసం పోతున్నాయి. ఇక్కడ చూడండి, వీళ్ళు ఎమోషన్‌గా ఫీల్ అవ్వబోతున్నారు మీ గురించి. బట్ మీరు ఎమోషనల్‌గా ఉండరు వీళ్ళ గురించి. మీరు ప్రాక్టికల్ అయిపోతారు. ఈ పర్సన్ ఎమోషనల్ వైపు వెళ్తుంటే మీరు ప్రాక్టికల్ వైపు వెళ్ళ వెళ్ళబోతున్నారు ఈ పర్సన్ పట్ల అన్నట్టుగా కనిపిస్తుంది. సో, ఓవరాల్‌గా ఈ పర్సన్ ముంగటికైతే వెళ్ళారు థర్డ్ పార్టీతో లైఫ్‌లో. కానీ వెనక్కి తిరిగి ఇక్కడ చూడండి, మీ విషయంలో ఈ పర్సన్ సెవెన్ ఆఫ్ సోర్డ్స్‌లో ఉన్నారు. అంటే ఈ పర్సన్ థర్డ్ పార్టీకి తెలియకుండా మిమ్మల్ని కలవాలని ప్రయత్నిస్తారు. థర్డ్ పార్టీకి తెలియకుండా మీతో డీల్ చేయాలని ప్రయత్నిస్తారు. ఈవెన్ దో మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయినా, మీ ఇద్దరి మధ్యలో వేరే రొమాంటిక్ థర్డ్ పార్టీ వచ్చిందనుకోండి, హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం మీరు చూస్తున్నట్టయితే, వాళ్ళు థర్డ్ పార్టీ వల్ల డిసప్పాయింట్ అవుతారు. అప్పుడు మీ వాల్యూ అనేది పర్సన్ ఎక్కువ తెలుసుకుంటారు. తెలుసుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఓకే. సో, ఇదండి మీ పర్సన్ థర్డ్ పార్టీ పట్ల డిసప్పాయింటెడ్‌గా ఉన్నారు ప్రస్తుతం. సో, వాళ్ళకి ఏదైనా జట్కా తగిలి డెఫినెట్‌గా ఉండొచ్చు. సో, అందుకని వాళ్ళు డిసప్పాయింటెడ్‌గా ఉన్నారు. సో, సెల్ఫిష్ కోసం పోతే మీ పర్సన్‌కి డెఫినెట్‌లీ కర్మ అనేది తాకింది. ఓకే. అలాంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. సో, ఇదండి మీ పర్సన్ మీ గురించి, అలాగే థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అయి అవుతున్నారు అనేసి మీకోసం గైడెన్స్ అనేది తీస్తాను నేను. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో, మీకోసం ఏం గైడెన్స్ వస్తుంది అనేది చూద్దాం. ఓకే. సో, మీకోసం గైడెన్స్ చూస్తాను నేను. సో, మీకోసం గైడెన్స్, యూనివర్స్ గైడెన్స్ ఏంటి? చారియట్, స్టక్ ఎనర్జీ అంటే hanged man, seven of wands, సీ అండి, యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే మీరు ఇప్పుడు ఎలాగైతే స్ట్రాంగ్‌గా ఉన్నారో సో అలాగే ఉండండి. వీక్ అవ్వకండి. మీరు ఇప్పటికి కూడా మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసింది మీ మనసులో ఉంది. కానీ మీరు స్ట్రాంగ్‌గా ఉండడానికి ప్రయత్నిస్తున్నారు. సో అది కంటిన్యూ చేయండి. అండ్ మీ పర్సన్ ఎంత వచ్చినా మ్యానిపులేట్ చేసినా కానీ మీ వాల్యూ అనేది మీరు తగ్గించుకోకండి. అండ్ లైఫ్‌లో ముంగటికి వెళ్తూ ఉండండి. ఒక దగ్గర ఆగిపోకండి. స్టక్ అవ్వకండి. లైఫ్‌లో ముంగటికి వెళ్తూ ఉండండి. హీల్ అవుతూ ఉండండి. స్ట్రాంగ్ అవుతూ ఉండండి. అండ్ చాలామందికి అప్పుడు మీరు హీల్ అవుతూ స్ట్రాంగ్ అవుతూ ముంగటికి వెళ్తుంటే సడన్‌గా మీ పర్సన్ నుంచి మీకు యూనియన్ అవుతుంది. ఓకే. సో ఇదండి గైడెన్స్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి క్లెయిమ్ this reading. ఎవరికైనా ఇంకా ఎక్కువ క్లారిటీ కావాలి మీ పర్సన్ గురించి అంటే then personal reading book చేసుకోవచ్చు. నా నంబర్ టైటిల్లో ఉంటుంది. ఆ నంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. కానీ నార్మల్ కాల్ కానివ్వండి, వాట్సాప్ కాల్ కానివ్వండి చేయకండి. Thank you so much for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఓకే.